అని ఈడ ఈడ పెట్టు.
దీన్ని చెప్పాను ఏంటి ఇంకా
ఏ గేరు పోలే.
నాలుగే
ఈ ముందు గేరు పోయేట్టుంది. దీనికో దానికో చూడు, నేను దానికే వచ్చింది, దీనికి కాదు.
ఇది గేరు పోయింది. ఏ దీన్ని తిప్పు కరీంనగర్ పానాలు ఆడికి అన్ని.
అయిపోయింది అన్నాడా పైన ఆడ ఆడ కొట్టు.
ఇదంతా ఎందుకు పోలే కానీ
పోలే కానీ కొద్దిగా కదలకుండా అది గడ్డి పడితే రోజు తీయాల్సి వస్తుంది అన్న పొద్దునట్టు. అదే యుద్ధం కదా రోజు దీంతోనే.
పోల్ట్రీ కాదు.
ఏంటి మహేష్ వీడియో తీస్తున్నా యూట్యూబ్లో రా నువ్వు నువ్వేమనుకున్నావు ఇప్పుడు?
నేను ఫోటో తీస్తాను నేను అనుకున్నాను
రోజు చూపిస్తాను అనుకో.
మీ లవర్కి.
వచ్చిందన్న బండి, కానీ ఏమైందనంటే టైర్ టూ బాల్ అది అంటారు వాళ్ళు, వేరే కాడ కొట్టేయాలి వెళ్ళి.
హలో హలో చెప్పు. షాప్ కాడా షాప్ కాడా? శివ, నేను కొద్దిగా బిజీ ఉన్నానే, నేను బండ్ల కింద.
ఏంద్రా రవణ ఏమోరా ఆపే దింప కట్ర దింప కానీ కదా నేను లాగేస్తా. ఏ దింపేవు కిందికి పోతున్నా మాయకొక్కనే. చూసారా ఫ్రెండ్స్, ఇదైతేనేమో లోపల చేయాల్సి వస్తుంది, అంటే ఇది మొత్తం ఇప్పేయాల్సి వస్తుంది. ఇది బయట కూడా వేయచ్చులే కానీ మనం ఏమనుకున్నాం అంటే ఇట్లా ఓరింగ్స్ కూడా ఉంటాయి అన్నమాట. నార్మల్గా ఓరింగ్స్ కూడా వేసుకోవచ్చు లోపల, మీకు అది చూపించలే కాదు. దీని ఈ సీల్ పక్కన ఓరింగ్ కూడా వేసినాం అనుకో అసలు కారదిగా. ఇదే ఇప్పుడు వేసిన కొత్త సీల్ మనం వేసింది ఇప్పుడు ప్రజెంట్. ఇది ఇంతమంది ఆయిల్ మొత్తం ఇట్లా లీకేజ్ ఉండే సెట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఆ హెల్పరు ఇట్లా ఫ్రెండ్స్ ఇక చూడండి, ఉన్నట్లు ఒక దాంట్లో, వాచర్లు ఒక దాంట్లో, ఇలా బ్లేడ్లకు సంబంధించినవి అనమాట. ఇవి వేరే సామాను. ఈ బోల్డులు నార్మల్గా ఇట్లున్నాయి అనుకో.
కొడితే
ఇది వచ్చేసి బ్లేడ్లు కొట్టడానికి ఓన్లీ సామాను, బ్లేడ్లు కొట్టడానికి చేయి తాకకుండా. రింగులు ఇటు క్లాత్లు ఇటు పెట్టినాం అనుకో నీట్గా అనంగానే దొరుకుతాయి ఏదైనా సామాను కావాలనుకుంటే. ఆ బండి ఆయన చెప్పొద్దు, వాడు ఒక బండి నడుస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాడు ఒక ఆ సందులో రెండు గేర్లు అయితే వేసారు. టూ జీరో సిక్స్ మెయిన్ ఎలివేటర్కి బేరింగ్ కూడా వేసారు అనమాట. ఇంకోటి ఏంటంటే న్యూట్రల్ గేర్ బాక్స్ ఉంది కదా ఫోర్ వీల్ది, అదైతే ఇగో చూస్తారు దానికైతే వాళ్ళ గే బేరింగ్లు పోతే ఆ బేరింగ్లు కూడా వేసారు అనమాట.
ఏందిరా అర్థం కాలేదు.
వాళ్ళు చూస్తారు ఫ్రెండ్స్, వాళ్ళు చూడండి పైన టాప్కి అనా బాండ్ అవన్నీ పెట్టి సీల్ చేశారు అనమాట. అదే మనం చేసినాం అనుకో నార్మల్గా చేసేస్తాం, ప్యాకింగ్ కూడా వేయము అట్లీస్ట్ మనం.
ఏ ఫోన్లో ఇప్పు ఇప్పితే చాలు, తర్వాత దేవుని
చూస్తారు అన్నోళ్ళు అయితే షో షెడ్లో చేయించినాక వాళ్ళైతే ప్యాకింగ్ అనా బాండ్ అవన్నీ పెట్టి చేసారు అనమాట. కింద బోల్ట్లు కూడా కొత్త వేసేసారు అన్ని బోల్టులు. అది ఇంకోటి ఏంటంటే ఫోర్ వీల్ రేక్ ఉంది కదా, ఫోర్ వీల్ రేక్ కూడా కొట్టించినాం అనమాట. ఎల్లింగ్ కొట్టించినాం కొత్త, అంటే రేక్ ఉంది ఆల్మోస్ట్ పాతది ఉందిలే కానీ ఇవి దానికి ఎల్లింగ్ అయితే ఎక్స్ట్రా ఎల్లింగ్ అవన్నీ అయితే చేయించారు అనమాట.
మొత్తం ఇప్పి ఆ ఐటిల్ వీకేసి ఐటిల్ వీకేసిన తర్వాతకి లూజ్ చేసేసి అదే ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేసినావు కదా ఇక్కడ లూజ్ కాదు మొత్తం పీక్ ఇంకా ఓకే
ఇంకోటి ఏంటంటే ఇక చూస్తున్నా ఫ్యాన్ రూమ్ అటు ఇటు పోతుందని ఇక్కడ ఎల్లింగ్ కొట్టించినాం. షెడ్లో పెడితే వాళ్ళు ప్రతి ఒక్కటి చేస్తారు ఫ్రెండ్స్, కానీ పైసలు మాత్రం ఘోరంగా లాగుతారు. మనం చేసుకో అంటే ఆల్ ఎంత లాగుతారు అంటే ఎక్స్పెక్ట్ చేయలేనంత లాగుతారు అనమాట. కానీ వాళ్ళు నీట్గా చేస్తారు బండి, నీట్గా అంటే నీట్గా ఏం లేదు, అవుపడే పనల్లా చేస్తా అని చెప్తారు అనమాట వాళ్ళైతే.
పద్దెనిమిది పంతొమ్మిది వస్తుంది. పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై రెండు, ఈ రెండే వేరే హీరో అవి
ఇంకా చూస్తారా ఫ్రెండ్స్, చైన్ అయితే ఈ చైన్ అయితే చూస్తారు ఎంత లూజ్ అవుతున్నాయి అనమాట. చైన్ కూడా టైట్ చేయమని చెప్పినా కానీ వాళ్ళైతే చేయలేదు, మర్చిపోయినట్టుంది. ఇక మనం అప్పటికే బిల్లు చాలా చెప్పారు వాళ్ళు. బిల్లు ఎంత అయిందంటే పన్నెండు వేలు చెప్పారు వాళ్ళు, చేసింది ఏం లేదు. చూస్తారు ఈ కటర్ వర్క్ షీట్ కూడా కట్టారు అనమాట అక్కడక్కడ, అంటే ప్యాచీలే మొత్తం ఏం కట్టలేదు.
ఏందిరా?
చూస్తారు ఇక్కడ ఒక ప్యాచ్ ఇక్కడ ఒకటి, అంటే నార్మల్గా వేసారు అనమాట, ఓన్లీ ప్యాచీలు వేసారు.
ఇక్కడ అక్కడ ఒక ఐదారు ప్యాచ్లు కూడా వేసారు. ఐదారు వేసారులే, బాగానే వేసారు, ఐదారు ప్యాచ్లు వేసారు. ఇంకోటి ఏంటంటే షీట్ కూడా అక్కడక్కడ బెండ్ ఉంటే బెండ్ అయితే తీసారు అనమాట. బెండ్ తీసి ప్యాచ్లు అయితే కట్టారు. ఇంకోటి ఇక్కడ కూడా ఎల్లింగ్ కొట్టారు చూడండి, మనకి వైబ్రేషన్ రాడ్ ఇక్కడ కూడా ఎల్లింగ్ కొట్టారు. ఇంటికి అంటే బండి ఇంటికి తెచ్చినాక చూపిస్తున్నాను అనమాట మీకు. నేను అలా షెడ్లో చూపిస్తానికి అంత వీలు కుదరలేదు.
అర్థం కావట్లే.
ఇంకో అది ఒకటి ఇది ఉండడం వల్ల నేను చెప్పిన ఫ్రెండ్స్, సైడ్ అయితే గడ్డి చిక్కదు అనమాట. ఇగో అదంతా స్ప్రింగర్గా స్ప్రింగర్ పెట్టేయద్దు, నార్మల్ ఇటే పెట్టేయాలి ఎల్లింగ్.
నేను
ఇటు పెట్టేయడం వల్ల ఏం లాభం అంటే పైన మాత్రం గిత్త గడ్డి చిక్కదు, రోజు తీసుకునే ఇబ్బంది అయితే తగ్గుతుంది అనమాట.
ఉంటే ఉంది చూద్దాం.
దానివల్ల అది ప్లస్.
అడగ అవి వీకినాక ఫస్ట్ ఇది వీకి, ఇగో పన్నెండు పాములు పెట్టి ఇప్పు ఇప్పి ఇది ఇప్పి ఇవి లూజ్ చేసేసి ఇవి లూజ్.
ఇంకోటి ఏంటంటే ఇటు చైన్ టైట్ చేస్తున్నాం అనమాట. ఎలివేటర్ చైన్, తాళ్ళు ఎలివేటర్ చైన్ అయితే టైట్ చేస్తున్నాం. ఇంకోటి దాంట్లో ఈరోజు మొత్తం అడ్జస్ట్మెంట్ మొత్తం అయిపోయింది అనమాట. లింక్ కూడా వీకినాం అనమాట.
ఇగో ఇవి లూజ్ చేయాలంటే డైరెక్ట్ ఇవి లూజ్ ఇవి ఇవి డైరెక్ట్ లూజ్ కాదు.
తాళ్ళు ఎలివేటర్కి అయితే లింక్ అయితే తీసేసినాం.
ఇది ఉందా, ఇవి ఇవి అటు రెండు ఇటు రెండు ఉంటాయి.
వానికైతే చెప్తున్నాం అనమాట మా అబ్బాయికి.
ఇవి రెండు లూజ్ చేస్తే లూజ్ అవుతాయి. ఓకేనా? ఫస్ట్ ఈ డబ్బా ఇప్పుడు పన్నెండు పాములు పెట్టి తిప్పు,
అంటే తోలు వస్తుంది, బండి అయితే తోలుతాడు అని రిపేర్ కరెక్ట్ తెలియదు అనమాట మనోనికి.
తిప్పి చేసేద్దాం.
దానివల్ల చెప్పనే చెప్తున్నా అది లూజ్ చేయొద్దు అని. ఇగో సెల్ఫ్ మోటార్ కూడా చేయించిన అని చెప్పిన కదా, సెల్ఫ్ మోటార్ కూడా డైరెక్ట్ కావట్లే అనమాట. అయితే ఎలక్ట్రీషియన్ పిలిపి చేయించినాం, అది కూడా చేయించి అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇగో ఈ బేరింగ్ కూడా వేసారు అనమాట. టూ జీరో సిక్స్ ఈ బేరింగ్ కూడా వేసారు, షెడ్లోనే వేసారు. ఇది కూడా టూ జీరో సిక్స్. ఈ షీట్ అయితే కట్టారు అనమాట. ఇదైతే వచ్చేసి తాళ్ళు ఎలివేటర్ కింద షీట్ కూడా కట్టారు చూడండి, సమానంగా కట్టారు, మంచి మటసంగా కట్టారు, హెవీ రేక్ వేసారు. ఇంకోటి ఏంటంటే ఇది మెయిన్ ఎలివేటర్ కింద తాకి తాకి బెండ్ అయి ఉండే అనమాట. అంతమందికి ఎంత సొట్ట సొట్ట ఉండేది, అది కూడా బెండ్ తీసారు. ఇక్కడ కూడా ఆంచలేరికి బార్కు కొత్త రేక్ వేసి కట్టిరు అనమాట. దీనికే వాళ్ళు పన్నెండు వేలు తీసుకున్నారు అనమాట బిల్లు, పన్నెండు వేలు అయింది బిల్లు. ఈ రేక్కి ఈ ఎల్లింగ్ కొట్టిరు ఇలా అంతే. ఇక వాళ్ళు దీనికే పన్నెండు వేలు, మరి ఘోరం. అదే మనం చేసుకుంటే తక్కువ, ఓన్లీ స్పేర్స్ కాదు, ఓన్లీ చేసినందుకే. మన స్పేర్స్కి వేరే రేట్ అనమాట. స్పేర్స్కి వేరే రే ఎంత అది ఎంతో అయింది అంత ఐడియా లేదు అది నాకు.
ఉందా పైన? అది మనం నేను వీక్ ఇళ్ళనే వేసిన డైరెక్ట్ బండి స్టార్ట్ చేస్తాం పైకి వచ్చి.
చూసారా ఫ్రెండ్స్, ఫుల్ టైట్ చేస్తున్నాం అనమాట చైన్ అయితే. లింక్ వీకేసి ఫుల్ టైట్ అయితే చేసేసినాం చైన్.
చైన్ చాలా లూజ్ వేసి పడేస్తే ఒక పని వస్తుంది. వన్ ట్వంటీ ఫోర్ మంచిగా ఉందా? మంచిగా ఉంది. ఓకే డన్. ఓ ఇదేంద్రో అడ్జస్ట్మెంట్ ఎట్లా ఉంది ఇది? వారం పరిస్థితి బాగాలేదు. కొద్దిగా లూజే మొత్తం ఇప్పకు.
తొక్కు జరుగుతుంది వీడియోలో. లేకపోతే బండి స్టార్ట్ చేయి, మంచి పని అని చెప్తా. తొక్కు. ఇంకోటి
లేదు, పైకి పెట్టాలా?
నువ్వు పెట్టుకోరాదురా, వీడియో తీస్తున్నా కొద్దిగా అంత. పై పైన చేసుకో, జాక్ పైన తొక్కు. అట్లనే తీసేసుకోరా డైరెక్ట్. ఏ తొక్కలేవు లేదా యాకరు, అది బెస్ట్ ఆప్షన్. అంత అంత ప్రెషర్ పడకుండా. అవతల లాక్ అవుతుంది చూడు, మళ్ళీ దెబ్బ పడుతుంది. అదే అవతల లాక్ బోల్ట్ లేదా? లాక్ బోల్ట్ దగ్గరకు వచ్చిందా? గ్యాప్ ఉందా?
కొంచెం గ్యాప్ ఉంది. తెలియదు అది ఇక.
ఏం చేస్తారా? ఏ పైన లూజే ఉంది ఇంకా.